ఈ రోజు మా ఇంట్లో రాఖీ ఫెస్టివల్ అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. ఎవ్రీ ఇయర్ అయితే ఇలా సెలబ్రేట్ చెయ్యము, బట్ ఈ ఇయర్ అయితే కొంచెం స్పెషల్, ఎందుకంటే నేను మా తమ్ముడికి గిఫ్ట్ తీసుకున్నాను అనమాట. ఎవ్రీ ఇయర్ మా అక్క కట్టిన తర్వాతే నేను రాఖీ కడతాను. మా తమ్ముడితో పాటు మాకు ఒక 2-3 మెంబర్స్ కజిన్స్ కూడా ఉన్నారు. సో వాళ్ళకి కూడా యాజ్ యూజువల్గా రాఖీ కట్టేస్తాం. బ్రదర్స్ ఎంత ఎక్కువ మంది ఉంటే అంత మంచిది, ఎందుకంటే మనకి ఎక్కువ మనీ వస్తాయి కదా రాఖీ కట్టినప్పుడు. అన్నయ్యలు ఉన్నారనుకోండి, వాళ్ళకి రాఖీ కడితే మనం ఏది కావాలన్నా డిమాండ్ చేయొచ్చు. బట్ అదే తమ్ముళ్ళనైతే మనం అడగలేం, మనకన్నా చిన్నోళ్ళు కాబట్టి మనకి వాళ్ళకి ఏదన్నా కొనివ్వాలి అనిపిస్తూ ఉంటది. మొత్తానికి రాఖీ కట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడేమో మనీ ఇవ్వమని డిమాండ్ చేస్తుంటే మా వాళ్ళందరూ నవ్వుతున్నారు. సో మనీ సంగతి ఏమో కానీ ఆ బ్రదర్స్కి రాఖీ కట్టడం ఆ బాండింగ్ అయితే బాగుంటది కదా. మా తమ్ముడైతే ఫస్ట్ నాకు చేతిలో 50 రూపీస్ పెట్టి చాలాసేపు ఆట పట్టించాడు. తర్వాత ఫోన్ పే చేశాడు అనమాట అమౌంట్ నేను అడిగినంత. అండ్ నేను మా తమ్ముడి కోసం ఒకటి సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేశాను. ఏంటంటే గోల్డ్ రింగ్ తీసుకున్నాను. యాక్చువల్గా ఇది 4 మంత్స్ బ్యాక్ వాడికి బర్త్డే టైంలో నేను ఇవ్వాలనుకున్నాను, కానీ అప్పుడు కుదరలేదు. సో ఏదన్నా అకేషన్ ఉన్నప్పుడు ఇస్తే బాగుంటుంది కదా అని చెప్పి ఇప్పుడు తీసుకున్నాను అనమాట. మా తమ్ముడికి ఏదన్నా ఇస్తే సర్ప్రైజ్గా ఫీల్ అవ్వడు, కానీ ఇప్పుడైతే అసలు చాలా షాక్ అయిపోయాడు వాడు, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. వాడికి నచ్చినందుకు నేనైతే ఇంకా హ్యాపీగా ఫీల్ అయిపోయాను. సో మీరు రాఖీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ చేయండి. అండ్ మీరు ఏం గిఫ్ట్స్ ఇచ్చారు లేదా ఏం గిఫ్ట్స్ రిసీవ్ చేసుకున్నారో కూడా కమెంట్ చేయండి.